Hey viewers, welcome back to LavanyaRandoms. So Ugadi shopping కోసం చాలా వెయిట్ చేస్తున్నట్టున్నారు. అయితే ఈ కలెక్షన్ మీకోసమే. ఈ వీడియోలో మీకు చాలా మంచి lehengas, long frocks, beautiful collection designer వేర్తో వచ్చేసారండి. ఎవరో కాదు, మిన్ను డిజైనర్స్. ఈ షాప్ ఎక్కడో కాదు, KPHB road number 5, Malabar gold and diamonds and women's world మధ్య రోడ్లోనే ఉంటుందండి. తప్పకుండా షాప్కి వెళ్ళి విజిట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు వాచ్ చేయండి.
Hi friends, welcome to Minnu designers. మన షాప్ వచ్చేసి KPHB road number 5లో ఉన్నదండి. మలబార్ గోల్డ్ ఉమెన్స్ వరల్డ్ మధ్య గల్లీలో ఉంటుంది. ఈరోజు వచ్చేసి మీకు లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాస్ చూపిస్తాను. వచ్చేసి బిగ్ బార్డర్లో ఉన్నాయి మేడం.
బిగ్ బార్డర్ అంటే చాలా పెద్దగా ఉంది అసలు బార్డర్ అయితే. దాదాపు అంటే లైక్ నీ వరకు కూడా కవర్ అయిపోతుంది.
ఇదంతా కూడా మీకు ఫుల్ జరీ వచ్చింది మేడం, చూడొచ్చు. పైకి వచ్చేసి మొత్తం కూడా ఇలా ఫ్లవర్స్ వచ్చేసినాయి.
అండ్ ఇది వచ్చేసరికి యోక్ పార్ట్.
యోక్ వచ్చేసి మీకు ఇలా ఫుల్ బార్డర్ వచ్చేసింది మేడం. బ్యాక్ వచ్చేసి ఇలా ఇచ్చేసారు, డ్రాప్ నెక్, టాజిల్స్. సైజెస్ కూడా మనం స్మాల్ నుంచి 3XL వరకు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు మేడం.
ఓకే,
హ్యాండ్స్ కూడా అన్నిటికీ కూడా ఇన్సైడ్ ఉంటాయి madam. Elbow hands, short hands అలా పెట్టుకోవచ్చు.
కలర్ కూడా డార్క్ బ్లూ కలర్లో ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. అదంతా కూడా ప్రింట్ అనమాట, ఫ్యాబ్రిక్లో వచ్చింది. సో వాష్ చేసినా పోదు. ప్రైస్ వచ్చేసి
1500 పడుతుంది మేడం.
ఓన్లీ 1500 రూపీస్. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్,
6 కలర్స్ ఉన్నాయండి దీంట్లో.
మంచి ఎథనిక్ కలర్స్ ఇవన్నీ. పట్టు ఫ్రాక్ లాగానే ఉంటుందండి మీకు వేసుకున్నా కూడా. మంచి జరీతోటి, ఆ జరీ కూడాను మీకు ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను. ఫినిషింగ్ వైజ్ చాలా బాగుంది. Green colour, okay. And ఇది వచ్చేసరికి బ్లాక్, మరూన్ కలర్, ఎస్, డార్క్ మరూన్ ఇది.
ఈ కలర్స్ ఉన్నాయి మేడం. ఈచ్ వన్ వచ్చేసి 1500 పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి కోటా జరీలో మేడం. ఇదంతా కూడా ఫ్రాక్ మొత్తం ఇలా జరీ వస్తుంది.
లైట్ గోల్డెన్ కలర్లో.
ఇదంతా కూడా మనకు జరీనే. పైన కూడా ఇలా ఫ్లవర్స్ వచ్చేసినాయి, మొత్తం జరీ మేడం.
అండ్ యోక్ పార్ట్ చూడండి.
యోక్ కూడా మనకి ఇలా వచ్చేసారు. చాలా గ్రాండ్గా ఉంటుంది. పట్టు ఫ్రాక్లా మీకు కనిపిస్తుంది. ఇంకా సైజెస్ ఆల్మోస్ట్ అన్నిటికీ మన దగ్గర ఒకటే సైజ్ ఉంటుంది మేడం. ఫ్రీ సైజు. దీంట్లో మనం అడ్జస్ట్మెంట్ చేసేసుకోవచ్చు. స్మాల్ నుంచి 3XL వరకు వస్తుంది. స్లీవ్స్ కూడా ఇన్సైడ్ ఉంటాయి.
ఓకే, లైట్ గోల్డెన్ జరీతోటి top to bottom single colour. Price
Same price పడుతుంది మేడం, 1500.
shipping extra ఇవి. సో ఏ డ్రెస్ అయినా సింగిల్ డ్రెస్ అయినా కొరియర్ పంపిస్తారు. ఓకే, సో ఇదైతే మాత్రం చాలా బాగుంది. డార్క్ వైన్ కలర్లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ కోటా అండి. మనకు కొంచెం ట్రాన్స్పరెంట్ కోటా అంటే మ్యాక్స్ ఐడియా ఉంటుంది అనుకుంటున్నాను ఈ విధంగా. ఓకే, అండ్ ఇది వచ్చేసరికి lavender colour, like brinjal colour అని చెప్పచ్చు. పర్పుల్ బ్రింజాల్, మంచి కలర్ కాంబినేషన్. గ్రీన్లోనే ఇది one more shade. Total 3 greens ఉన్నాయండి ఈ సెట్ మొత్తంలో. కన్ఫ్యూజ్ అవ్వద్దు, డౌట్ ఉంటే మాత్రం క్లారిటీగా అడగండి. స్కిప్ చేయకుండా వీడియోని చూడండి లాస్ట్ వరకు. ఎస్,
ఈ కలర్స్ ఉన్నాయి మేడం. ఈచ్ వన్ వచ్చేసి 1500 పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి లెహెంగా బ్లౌజెస్ మేడం. ఇవన్నీ కూడా పట్టులో ఉన్నాయి.
పట్టులో కలనైతే వస్తుంది ఫ్యాబ్రిక్లో, మంచి షైనీగా ఉంది.
కిందంతా కూడా జరీ బార్డర్ వచ్చేసింది. పైన ఇలాగా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది మేడం.
మొత్తం జరీతే వస్తుంది ఇది కూడాను. మంచి గోల్డెన్ షైనీగా ఉంది డ్రెస్ అంతా.
హిప్ దగ్గర వచ్చేసి మనకి ఇలా ఆప్షన్ బెల్ట్ ఇచ్చేసారు. సైడ్కి కూడా జిప్ ఇచ్చారు మేడం.
ఓకే, క్వాలిటీ అనేది బాగుంటుంది మీకు.
బ్లౌజ్ వచ్చేసి ప్రిన్సెస్ కట్లో ఇచ్చారు మేడం. ఇలా వచ్చేసింది పైపింగ్స్. బ్యాక్ సైడ్ కూడా మనకి బ్యాక్ ఓపెన్ వస్తుంది. టాజిల్స్, అలానే సైజెస్ కూడా మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ వచ్చేసి ఇన్సైడ్ ఉన్నాయి మేడం.
ఓకే, వీటికి దుప్పటాస్ అండి, మ్యాచింగ్ దుప్పటాస్.
అన్నిటికి కూడా ఈసారి మ్యాచింగ్ దుపట్టాస్ పెట్టేసాము.
సో మొత్తం సెట్ తీసుకోండి, బాగుంటుంది లుక్. మీరు మళ్ళీ దుప్పటా కోసం ఎక్కడ వెతకాల్సిన పని లేకుండా. గ్రీన్ అండ్ అలాగే red colour combination, red and maroon. Price
3400 పడుతుంది madam full set.
full set. Quality కూడా బాగుంది మీకు. ఇదంతా జరీ కాబట్టి సో వేసుకున్నా కూడా పట్టు లుక్ అనేది అలా కనిపిస్తుంది. కింద పర్పుల్ అండ్ పైన వచ్చేసరికి లైట్ క్రీమ్ షేడ్లో background golden zari. Okay, 3400 each one with dupatta. ఇదైతే మాత్రం మంచి రెడ్డిష్ కలర్లో వస్తుంది, టొమాటో రెడ్ కలర్ అండ్ అలాగే పైన cream and golden colour. Okay, ఇదైతే మాత్రం లెమన్ ఎల్లో షేడ్లో వస్తుంది. ఇక్కడ బ్రైట్ ఎల్లో అండ్ కింద వచ్చేసరికి రెడ్ కలర్లో. మీకు ఇది ఇన్ఫ్యాక్ట్ వీడియో కన్నా కూడా రియల్గా అయితే ఇంకొంచెం బ్రైట్గా అనిపిస్తుంది. నియాన్ గ్రీన్ ఉంటుంది కదండి, కొంచెం ఆ షేడ్లో చాలా అంటే చాలా బ్రైట్గా ఉంది కలర్. మీరు ఇవన్నీ రియల్గా వచ్చి చూసుకోవచ్చు, ఫ్యాబ్రిక్ ఇదంతా కానీ చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. అందుకనే మనం షాప్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తాము అండ్ షాప్ కూడా చూపిస్తాము ఎక్కడ ఏంటి అని. సో వచ్చి అయితే మీరు ఇంకా హ్యాపీగా తీసుకోవచ్చు. ఇదంతా గ్రీన్ కలర్లో, ఆల్ గ్రీన్స్, మధ్యలో మాత్రం లైట్ ఎల్లో షేడ్ వస్తుంది. ఓకే, ఎన్ని కలర్స్ అండి మొత్తం?
14 కలర్స్ ఉన్నాయి మేడం.
14 కలర్స్. ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి డిజైన్స్లో అండ్ కలర్స్లో. డార్క్ బ్లూ అండ్ అలాగే purple, bright purple. And dupatta కూడా చూస్తే మనకి చినాన్ వస్తుంది. చినాన్కి ఈ విధంగా కట్ వర్క్ ఇచ్చారు. సో హెవీ కట్ వర్క్ ఇలా, అండ్ ఆల్సో మధ్యలో బూటీస్.
వైట్ అండ్ అలాగే పింక్, సిల్వర్ జరీలో అండి. ఇప్పటివరకు మనం చూసినవన్నీ గోల్డెన్ కదా, ఇది మాత్రం సిల్వర్లో తీసుకున్నారు. అండ్ ఇది ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ వస్తుంది. So unique combination and unique dupatta. So ఇది వచ్చేసరికి green, again light Rama green కలర్లో వస్తుంది and background golden colour. This one okay. Colours అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి వెంటనే, మీకు కన్ఫ్యూజ్ అయిపోతారు. కొన్ని పట్టు కదండి, కలర్స్ మనకు కొంచెం దగ్గరగా అనిపించవచ్చు. బార్డర్స్ అండ్ ఇవన్నీ చూసి అప్పుడు ఆర్డర్ చేసుకోండి. మీకు డోర్ స్టెప్ డెలివరీ చేస్తారు సింగిల్ పీస్ అయినా.
ఈ కలర్ కూడా చాలా బాగుంది, కెమెరాలో బాగా కనిపిస్తోందండి. ఇలా కనిపిస్తుంది అంటే మీరు రేపు ఏదైనా వెడ్డింగ్లో కానీ ఈవెంట్లో వేసుకుంటే ఇలాగే కనిపిస్తుంది, చాలా గ్రాండ్గా. దుప్పటా మొత్తం డ్రేప్ చేసిన తర్వాత లుక్ అనేది అర్థమవుతుంది. Price only for 3400 rupees, shipping extra. One more colour. ఇవన్నీ ప్రైజెస్ అయితే 3400 అండి. మొత్తం వీళ్ళే స్టిచ్ చేసి మరీ ఇస్తున్నారు. సో మీకు ఏదైనా హ్యాండ్స్ ఒక్కటి మాత్రం స్టిచ్ చేయించుకోవాలి. హ్యాండ్స్ ఫ్యాబ్రిక్ అనేది లోపలే ప్రొవైడ్ చేస్తారు, దానికి మీరు ఎక్స్ట్రా ఏం పే చేయాల్సిన అవసరం లేదు. మీరు బట్ మీ ఫిట్టింగ్ వైజ్ హ్యాండ్స్ అనేది కుట్టించుకోండి, షార్ట్ ఎల్బో ఇలా ఏదైనా కానీ. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఇదైతే ఇప్పుడు ట్రెండింగ్ కలర్ గ్రీన్, మెహందీ గ్రీన్కి కింద పర్పుల్ వస్తుంది. చాలా బాగా అనిపిస్తుంది అసలు, ఫొటోస్లో కానీ బాగా కనిపిస్తుంది. సో ఎవరైనా టీనేజర్స్, ఈవెన్ పెళ్ళి అయిన వాళ్ళు కూడా Halfsarees ప్రిఫర్ చేస్తున్నారు. సో ఇంత గ్రాండ్గా ఉంటే మీకు ఇంకా పట్టు చీరలు ఎందుకు, ఇవే బడ్జెట్లో వచ్చేస్తుంటే. ఇవన్నీ మిన్ను డిజైనర్స్లో స్టాక్ రెడీగా ఉంది. సో వెళ్ళే వాళ్ళైతే మాత్రం ఫాస్ట్గా వెళ్ళండి, విజిట్ చేయండి. సో ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ అనేవి ఛానల్లో ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రమే కాదు, నోటిఫికేషన్స్ ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి మీకు వీడియో పెట్టే రాగానే. డైలీ 2 or 3 post చేస్తూ ఉంటాము వేరే వేరే షాప్స్ నుంచి. ప్రతి వీడియోకి షాప్ నెంబర్ అనేది పైన డిస్ప్లే చేస్తాము, ఏ వీడియోకి సంబంధించి వాళ్ళది, ఏ షాప్కి సంబంధించి వాళ్ళది. మీరు ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. This is one more.
ఇవన్నీ 3400 రూపీస్లోనండి. 14 కలర్స్ ఉన్నాయి దీంట్లో. అన్ని క్యాటలాగ్ పీసెసే. దుప్పటా ఇది. సో ఇవన్నీ కూడా ఫ్రీ సైజ్లో వస్తుంది ప్రెసెంట్ అయితే. మీరు మీ ఫిట్టింగ్ చేయించుకోవాలి. మీరు నెక్స్ట్ ఏదైనా సైజ్ ఇంక్రీజ్ అయినా కూడాను మీకు మళ్ళీ షార్ట్ ఫాల్ అయిపోవడము, అవి యూజ్లెస్ అయిపోకుండా మీరు దాన్ని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. సైజ్ అనేది నెక్స్ట్ యూసేజ్ కూడా చేసుకోవచ్చు. సో ఈ కలెక్షన్స్ అన్నీ ఓన్లీ ఫర్ 3400 రూపీస్. స్టాక్ ఇప్పుడైతే రెడీగా ఉంది. విజిట్ చేయండి షాప్ని, లేదా ఆన్లైన్లో అయినా పర్చేస్ చేసుకోండి నచ్చితే.